డ్రాలో 8వ జతగా సి 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 35 సెకండ్ల పూర్తి చేసుకుని నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
నిదానమనే నిదానమనే ఒక్క పని లేకపోతే యాండారు లైన్ అంట వాళ్ళ కూడా వాళ్ళు ఆ ఊరు బానాలు మీరు
సైడ్ ఉండాలన్నా చివరి లాస్ట్ కనిపించాలా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
మరి గట్టినాలు కాదు ఇక్కడ.
బోర్డర్ లైన్ గమనించాలా కమిటీ సభ్యులు? వేగం పెంచుకోవాలా మిత్రమా, వేగం సరిపోలా, పెంచాలా? ఆహా,
ఏ తిందివా ఏం నా మటకలు పోతా నీ చూసేకొచ్చాను నేను.
అందరు సైడ్ కూడా అందరు మధ్యలో ఉన్నారన్నమాట కమిటీ.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న దస్తగిరి గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషములలో పూర్తి చేసుకుని
ఏ సంపలాలు అంతే తిన్నా వాడు నా మటలు అక్కడ తోలుతాడు ఇక్కడ వాడు.
10 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆడే నేరు అది టాకాట్లు కొనింది.
ఆహా,
ఏం అమ్ముతారండ్రా
దయచేసి డ్రాలో 8వ జత అడ్వాన్స్ గా కనిపించాలా, మీరు సిద్ధం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మరేం అగ్గు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని దస్తగిరి గారి ఎడ్ల జత 3 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఐదవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
1001 విజయంలో చప్పట్ల విజయానికి లైలన్ దుప్పట్ల మిత్రమా.
డ్రామా.
వీరేష్ అన్న, చివరి వెనకంపేయాలన్నా వీరేష్, ఆ చివరి జనాలు లోపలికి వచ్చినారు చూడు.
అలా మన కమిటీ వాళ్ళు కూడా ఒక సైడ్ ఉందామండి, అందరు కలిసి కూడా మధ్యలో నిలబడ్డాము. ఒక సైడ్ ఏదో ఒక సైడ్ అలా సైడ్ మీరు మధ్య మనమే ఉందాం మధ్యలో అంతా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఆరవ రౌండ్ లో 15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. ఏడవ రౌండ్.
వేగం పెంచుకోవాలి మిత్రం, ఇంకా వేగం పెంచాలా. దయచేసి డ్రాలో ఎనిమిదో జత వారు సిద్ధపరచుకొని రెడీగా రావాల్సిందిగా కోరుచున్నాం. గుడికెల్ హరికృష్ణ గారు మీరు రావాలి.
సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి.
కేక! ఆహా! వేగం పెంచాలా మిత్రం, ఇంకొంచెం వేగం పెంచాలా, సమయం కూడా దగ్గర పడుతుంది. ఆహా!
ఒకసారి కూడా ఆపలేదా వీటిని?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 25 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 28 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు.
కేక, కేక!
వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
ఇంకొంచెం వేగం పెంచాలా మిత్రమా.
ఏంటి కూడా మెంచులు ఉండలేరు పట్టుకునే వాళ్ళు.
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే.
మీకు ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. వేగం పెంచాలా, డీజిల్ కాదు, కిరోసిన్ కాదు, పెట్రోల్. ఆహా! దయచేసి డ్రాలో ఎనిమిదో జత వారు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 5 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి తొమ్మిదవ రౌండ్ లో రౌండ్ 10వ రౌండ్.
ఆహా!
ఏ బిట్టే బిట్టే
దయచేసి డ్రాలో ఎనిమిదో జత వారు మీ జత కనిపించట్లేదు హరికృష్ణ గారు.
బీటే బిట్టే
గుడికెల వాసస్సులు దయచేసి మీ జత కనిపించాలా.
వేయాలా వేయాలా దానికి ఫోటో.
కేక, కేక! వేగం పెంచాలా మిత్రమా.
వెళ్ళే రౌండ్ 10వ రౌండ్. మీకు సమయం 2 నిమిషములు మాత్రమే.
మీకు సమయం ఆఖరి రెండే రెండు నిమిషాలు మాత్రమే. ఆహా!
నో! యాడ తీస్తారా పిల్లి?
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో 265 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
దెంగలాక.
వేగం పెంచాలి మిత్రమా.
మరలా తిరిగి ఈ చివరికి వచ్చి తిరిగి ఆ రంగులం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఉంది, మరి చూద్దాం.
చలో చలో.
ఈ జత మొదటి స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నా ఆ చివరి నుంచి మళ్ళా ఈ చివరి తిరిగేస్తే ఖచ్చితంగా ఈ జతకు మొదటి స్థానం వస్తుంది. చూడాలి మిత్రమా.
సమయం ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే.
ఒక్క నిమిషానికి ఒక్క రౌండ్.
వస్తా వస్తా. యా ఊరికి పోయింది మమ్మీ ఇక్కడ? ఎవడు మీకు వ్యాపారం చెప్పిన?
ఈ రౌండ్ తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఎవరు మీరు చెప్పాలి, బాగున్నా మీరు చెప్పాలి పలానా.
సమయం ఉంది, మరి చూద్దాం.
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కైవసం చేసుకోవాలన్నా ఆ చివరి కల్లి తిరిగేస్తే
30 సెకండ్లు మాత్రమే.
30 సెకండ్లు.
ఏ ఊరు కూడా రెండు పెట్టుకోలే సొత్తా. పోయినందుకు కూడా పోయా. ఏంటంత అవసరమా?
సమయం పూర్తయినది.
గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు.